పెద్దలు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఉద్యమ నేత, తెలంగాణ కావాలి అని పోరాటం చేసిన ముఖ్యులలో ముఖ్యుడు. అతనే మన తెలంగాణ జాతిపితగా గుర్తించాలనేది మన ప్రభుత్వ ఆలోచన, మన కాంగ్రెస్ పార్టీ ఆలోచనగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా పద్మశాలీలు ఒక పెద్ద సంఖ్యలో నా కాన్స్టిట్యున్సీలో ఉండటం సంతోషించదగిన విషయం. పద్మశాలీల బాగోగుల కొరకు ఈ ప్రభుత్వం అన్ని విధాల సహకారం అందిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మా మాజీ ఎమ్మెల్యే అనిల్ గారి ఆలోచన విధానం ప్రకారం ఇక్కడ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి స్టాచ్యూ పెట్టాలనేది ఆలోచన రావటం చాలా సంతోషించదగిన విషయం. అన్ని విధాల మా ప్రభుత్వం, మన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మరియు కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుంది. ఈ స్టాచ్యూ పెట్టుకోవటానికి ఎలాంటి అవరోధాలు లేకుండా చూసే బాధ్యత మేము చూసుకుంటాం, మేము తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎల్బీ నగర్ పద్మశాలి వెల్ఫేర్ ట్రస్ట్ వాళ్ళకందరికీ కూడా నేను ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మన కమ్యూనిటీ అభివృద్ధికి మీరు అన్ని విధాల పాటుపడాలి, అందులో మేము తోడ్పాటు ఉంటామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. సరిపోతుందా?